Divine sign, దైవ సంకేతం. మంగళవారం, జనవరి 21, 2025. దేవుని నుండి ఒక సూచన. రోమా 1:21. మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా తొలగింపుడి, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి. ఈనాటి దైవాంశము మేలు చేయ నేర్చుకొనుడి. 2వ తిమోతి 3:2. ఏలయనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు. ఒక మహిళ పరిగెత్తుకుంటూ వచ్చి బస్సు ఎక్కింది. ఆ బస్సులో మహిళలకు కేటాయించిన సీట్లన్నీ మహిళలచే నిండిపోయి ఉన్నాయి. ఒక మహిళల సీటులో మాత్రం ఒక పురుషుడు దర్జాగా కూర్చొని ఉన్నాడు. ఆ మహిళ పరిగెత్తడం వలన కలిగిన ఆయాసంతో రొప్పుతూ అతన్ని వెనుక సీటులోకి వెళ్ళండి అని అభ్యర్థించింది. కానీ అతడు విననట్లుగా దర్పంగా అలాగే కూర్చొని ఉన్నాడు. ఆమె గొడవ పడింది. అయినా అతడు లేవలేదు. ఇంతలో కండక్టర్ వచ్చి, మేడం, మీరే వెనక్కి వెళ్ళి కూర్చోండి ప్లీజ్, ఇతడు ఈ పట్టణంలో పేరెన్నిక గల వ్యక్తి అని చెప్పాడు. ఆమె కాసేపు చూసి వెనక్కి వెళ్ళి కూర్చుంది. ఆవిడ దిగే స్టాప్ వచ్చింది. అతడు కూడా బస్సు దిగాడు. ఇద్దరు నడుస్తూ ఒకే వైపుగా వెళ్తున్నారు. ఒక హాస్పిటల్లోనికి వెళ్ళారు. అతడు రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి, నా కొడుకు యాక్సిడెంట్ జరిగి ఈ హాస్పిటల్లో ఉన్నాడు. మా బాబును ప్రాణాపాయ స్థితి నుండి ఒక డాక్టర్ గారు కాపాడినారట, దయచేసి ఆవిడ పేరు చెప్పండి అని అడిగాడు. ఆ రిసెప్షనిస్టు వెంటనే అతనితో పాటే హాస్పిటల్లోనికి అడుగుపెట్టిన ఆవిడ వైపు చూపిస్తూ, అదిగో ఆవిడే ఆ డాక్టర్ గారు అని చెప్పగానే ఆశ్చర్యపోయి ఆమె వైపు చూసి సిగ్గుతో తలదించుకుని, మేడం, నన్ను క్షమించండి అని అడిగాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 1:16-17. బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. దేవుడు మనందరినీ దీవించి మన దుష్క్రియలను తొలగించి కీడు చేయక మేలు చేయ నేర్చుకొనుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీవు మమ్మను సృష్టించిన దేవుడవైనందుకు నీకు మా వందనాలు. మేము కృతజ్ఞత లేని వారముగా ఉండకుండా మమ్మును నీ రక్తము చేత శుద్ధి చేసి కడుగుము, మేలు చేయుటకు నేర్పుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.